ఇవి హిందూపూర్లో అంబార్ టెంపుల్కి 85 ఏళ్ళు అయింది కనుక అంబార్ సువర్ణ విగ్రహం 2.5 కిలోల బంగారు విగ్రహం చేశాము. అది టీజీ భరత్ చేతి మీద ఆవిష్కరణ చేస్తున్నాము. దినము కూడా డైలీ టెంపుల్లో హోమాలు దినం కూడా ఉంటుంది. మూడు దానిలు కూడా మూడో దినం నాడు కలశ ఉద్భావన అయినాక విగ్రహ ఆవిష్కరణ చేస్తాము. ప్రతి దినము కూడా ఒకనాడు టీజీ భరత్ అయితేమి, ఒకనాడు బాలకృష్ణ అయితేమి, మినిస్టర్లు కూడా ఒక దినం కొంతమంది మనకు వస్తున్నారు కనుక 3వ తారీఖు విగ్రహావిష్కరణ తప్పకుండా అందరికీ కూడా మేము ఇదే ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్క కుల సంఘాలకు కూడా పిలిచాము. అందరూ ఇదిగా దీన్నే భావించి ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాము. ఆప కూడా చేస్తాం. బాలకృష్ణ స్వామి కూడా బంగారు పుష్పాలు ఇచ్చి ఆయనకు కూడా పూజ చేపిస్తాం. అదే కాకుండా 3వ తారీఖు నాడు 800 మందికి ఒడిబియ్యం పెడుతున్నాం అన్నమాట. 800 మంది మహిళలకు ఒడిబియ్యం కార్యక్రమం కూడా పెట్టాము. అది పెద్ద ఎత్తున. అలాగనే 1,00,000 గాజులు పూజ చేస్తున్నాము. 1,00,000 గాజుల పూజ, రెండో గాజు 1,00,000 గాజుల పూజ గుళ్ళోనే. కనుక ఇవన్నీ కూడా ఒక దినం ఒక రకమైన ప్రోగ్రామ్ చేస్తున్నాము. అక్కడ ఆరతులు అయితే ఒక దినం 4వ తారీఖు ఆరతులు రకరకాల పిండి వంటలు పెట్టి ఆరతులు చేస్తున్నాము. ఇవన్నీ కూడా ఒక మహిళా మండలి, 3 మహిళా వాసి మహిళా మండలి అయితే, భజన బృందం అయితే, కుసుంపుత్రి మహిళా మండలి, వీళ్ళంతా కలిసి ఒక దినం ఒక రకంగా ఆరతులు చేస్తున్నారు. అలాగని వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదో మా వంతుగా ధన సహాయము, వస్తు రూపేణ క్యాష్ కానీ బంగారు కానీ ఇస్తూనే ఉన్నారు మాకు అడిగినప్పుడు. ఇప్పుడు కూడా మా విగ్రహం బంగారం అంతా కూడా మాకు దాతల ద్వారానే వచ్చింది అనమాట.
జై వాసవి. హిందూపురం వాసవి మాత దేవాలయం నిర్మితమై 85 వసంతాలు కావు జరిగింది సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రాము గారు మరియు సత్యసాయి జిల్లా అధ్యక్షులైనటువంటి రాము గారి యొక్క ఆలోచనతో మన దక్షిణ భారతంలో దేశంలోనే లేని విధంగా సువర్ణ వాసవి మాత విగ్రహం 2.5 కిలోలతో దాతల సహృదయ సహాయ సహకారాలతో 2.5 కేజీ బంగారు విగ్రహం తయారు చేయించాము. ఈ విగ్రహంను మన ఆంధ్ర రాష్ట్ర భారీ పరిశ్రమ శాఖ మాత్యులు గారు టీజీ భరత్ గారు వారి స్వహస్తాలతో 3వ తారీఖున ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా మన మాజీ రాజ్యసభ సభ్యులైనటువంటి టీజీ వెంకటేష్ గారు, మన హిందూపురం ఎమ్మెల్యే గారైనటువంటి పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారి స్వహస్తాలతో వాసవి మాత వారి సువర్ణ వాసవి మాతకు సువర్ణ పుష్పాలతో వారి స్వహస్తాలతో పుష్పార్చన కూడా గావించడం జరుగుతుంది. కావున హిందూపుర పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంతాల ప్రజలందరూ ఈ యొక్క వాసవి జయంతి సంబరాల్లో అందరూ విరివిగా పాల్గొని వాసవి మాత కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా 7వ తారీఖున సువర్ణ వాసవి మాత విగ్రహమును పురవీధులు గుండా పుష్పాకృతతో ఊరేగింపు కూడా గావించబడుతుంది. కావున అందరికీ ఇదే ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి ఆహ్వానం.
దాదాపు 1940 సంవత్సరంలో ఈ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఇది చాలా ప్రశస్తమైనదిగా ఈ యొక్క హిందూపూర్ ఆర్యవైశ్య సంఘము వాసవి మాత ప్రసిద్ధికెక్కింది. అదేవిధంగా 85 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా 2.5 కేజీ అంటే సౌత్ ఏషియాలోనే ఎక్కడా 2.5 కేజీ బంగారు విగ్రహం వాసవి మాత ఎక్కడా లేదు. ఇది ఒక హిందూపూర్ రికార్డు చరిత్రగా చెప్పుకునేదానికి అవకాశం ఉంది. ఈ యొక్క 85 సంవత్సరాల ఈ వసంతాలు పూర్తి చేసుకునే శుభ సందర్భంగా మా ఏపీ స్టేట్ ఆర్యవైశ్య మహాసభ ప్రెసిడెంట్ చిన్ని రామ సత్యనారాయణ గారు మరియు టీజీ భరత్ గారు మరియు టీజీ వెంకటేష్ గారు మరియు నందమూరి బాలకృష్ణ గారు తదితర మంత్రులు విచ్చేయుచున్నారు. ఈ యొక్క ప్రోగ్రామ్స్ లైన్గా 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు 7 రోజులు ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క విఐపి వచ్చేసి ఈ యొక్క అమ్మవారి విగ్రహం సందర్శించుకొని పోతున్నారు. అదేవిధంగా హిందూపూర్ పట్టణంలోని మొత్తము ప్రజానీకమంతా ఈ యొక్క విగ్రహాన్ని చూచి తరించాలనే ఉద్దేశంతో 7 రోజులు లైన్గా వాళ్లకు అవకాశం కలిగిస్తున్నాం. కాబట్టి హిందూపూర్ పట్టణంలోని ప్రజలందరూ ఈ యొక్క అవకాశం వినియోగించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచు.